శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈరోజు కథా ప్రయాణంలో పాత కెరటాలు అనే శీర్షిక క్రింద కౌలు రైతు కథ అనే మంచి విషయం గురించిన ప్రస్తావనతో మీ ముందుకొచ్చేశాను. భూమిని నమ్ముకున్న రైతు ఎన్ని కష్టాలనైనా భరిస్తాడు, కానీ విలువలను వదులుకోడు అని చెప్పే అద్భుతమైన నవల ఇది. దాదాపు 100 ఏళ్ల క్రితం అమెరికాను దుమ్ము తుఫాన్లు అతలాకుతలం చేశాయి. డస్ట్ బౌల్గా చరిత్రకెక్కిన ఆ పరిణామం రైతు కుటుంబాలపై చూపిన ప్రభావం నేపథ్యంగా రాసిందే The Grapes of Wrath. Civil war నాటి పాటలోని వాక్యమిది. ద్రాక్షను సమృద్ధికి చిహ్నంగా వాడతారు. రాత్ అంటే ఒక రకంగా శాపం లేదా శిక్ష అనుకోవచ్చు. ఆ రెండిటి మధ్య కాంట్రాస్ట్ని చెప్తుంది కథ. ఒక్లహామాకి చెందిన కౌలు రైతు కుటుంబం టామ్ జోడ్ది. పంటలు లేనందున రైతుల్ని ఖాళీ చేసి పొమ్మంటారు భూస్వాములు. తట్టాబుట్టా సర్దుకుని ఉపాధి వెతుక్కుంటూ కాలిఫోర్నియాకు బయలుదేరుతుంది టామ్ కుటుంబం. హైవేపై వందలాది కౌలు రైతులు వీరిలాగానే బృందాలుగా వెళ్తూ రకరకాల ఇబ్బందులు ఎదుర్కొంటారు. దారిలోనే టామ్ తాతయ్య చనిపోతాడు. కాలిఫోర్నియా చేరకముందే నానమ్మ కూడా ప్రాణం విడుస్తుంది. తీరా అక్కడికి చేరేసరికి ఎక్కడ చూసినా వలస కూలీలే. కనీస సౌకర్యాల్లేని కిక్కిరిసిన శిబిరాల్లో ఉంటూ పనులు దొరికిపుచ్చుకోవడానికి పోటీ పడుతూ పోట్లాడుకుంటూ నానా అవస్థలు పడుతుంటారు. ఎక్కడ్నుంచో వచ్చి తమ అవకాశాలను లాక్కుంటున్నారని స్థానికులు వీరి పట్ల కోపంగా ఉంటారు. గర్భిణిగా ఉన్న టామ్ సోదరి రోజును వదిలి వెళ్ళిపోతాడు ఆమె భర్త. ఒక గొడవలో టామ్ స్నేహితుడు కేసీ అరెస్టవుతాడు. ఆవేశపరుడైన టామ్ కూడా హత్య కేసులో ఇరుక్కుని పోలీసులకు దొరకకుండా దాక్కుంటాడు. అతని కుటుంబం పని వెతుక్కుంటూ ఒక పట్టణం నుంచి మరో పట్టణానికి తిరుగుతూనే ఉంటుంది. చివరికి ఒకచోట పత్తి పొలంలో పని దొరుకుతుంది. పాడుబడిన రైలు పెట్టెల్లో మరో కుటుంబంతో కలిసి ఉంటారు. పత్తి సీజన్ అయిపోగానే మళ్లీ సమస్య మొదటికొస్తుంది. రోజుకు మృత శిశువు పడుతుంది. ఇంతలో విపరీతమైన వానలు కురిసి వరదొచ్చేసరికి మళ్లీ పెట్టెబేడా సర్దుకుని పొలంలో ధాన్యాన్ని నిల్వ చేసే గదిలో తలదాచుకుంటారు. అప్పటికే అక్కడో తండ్రి కొడుకులు ఆకలితో చావు బతుకుల మధ్య ఉంటారు. బాలింతైన రోజ్ తన పాలిచ్చి వాళ్ల ప్రాణాలు నిలపడంతో నవల ముగుస్తుంది. ఎన్ని కష్టాలొచ్చినా జోడు కుటుంబం ఒక్కటిగా ఉండడమే కాక అవసరమైన ప్రతి చోట మానవత్వంతో స్పందించి తోటివారిని ఆదుకోవడం చూస్తే పాఠకుల గుండె బరువెక్కుతుంది. భూమిని ప్రజలకు తిండి పెట్టే వనరుగా కాక డబ్బు సంపాదించే మాధ్యమంగా భూస్వాములు చూడటం వల్లనే దాన్ని నమ్ముకున్న రైతులంతా రోడ్డున పడాల్సి వచ్చింది అన్న అభిప్రాయాన్ని రచయిత వ్యక్తం చేస్తారు. వలస కార్మికుల శిబిరాలకు స్వయంగా వెళ్లి చూసి ఈ నవల రాశారు జాన్ స్టీన్బెక్. ఆయనకి 1962లో నోబెల్ బహుమతి వచ్చినప్పుడు న్యాయ నిర్ణేతలు ఈ పుస్తకాన్ని ప్రత్యేకంగా ప్రస్తావించారు. 1940లోనే పులిట్జర్ ప్రైజ్ అందుకున్న దీన్ని ఆ ఏడాదే సినిమాగానూ తీశారు. చారిత్రక నేపథ్యం వల్ల ఇప్పటికీ తప్పనిసరిగా చదవాల్సిన పుస్తకాల జాబితాలో ఇది కూడా చేరింది.
విన్నారుగా పాత కెరటాల శీర్షిక క్రింద ఈ గ్రేప్స్ ఆఫ్ రాత్ అనే నవల గురించిన ప్రస్తావనను. వచ్చే వారం ఇటువంటిదే మరో ప్రస్తావనతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.